ఇటీవల సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అవుతున్న రెండు ఫోటోలు ఒకవైపు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అతని కుమారుడు లోకేష్ నాయుడు మరోవైపు వెంకటేష్ నాయుడు ఇప్పుడిప్పుడే ప్రజల దృష్టిలోకి వచ్చాయి అంతా మొదలైంది టీడీపీ అనుకూల మీడియా ప్రచారంతో వారంతా ఒకే మాటపై ఒత్తిడి పెంచారు ఏడాదికి పట్టుమని ఐదు లక్షల ఆదాయం కూడా లేని వాడికి స్పెషల్ ఫ్లైట్స్ ఎలా విదేశీ పర్యటన ఎలా హీరోయిన్స్ తో జల్సాలు ఎలా అంటూ జగన్ ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకుని తీవ్ర విమర్శలు గుప్పించారు ఇది వైఎస్ జగన్ రెడ్డి లిక్కర్ స్కామ్ డబ్బుతో జరిగిందంటూ ఆరోపణలు గుప్పించారు కానీ ఇప్పుడు ఈ కథ అర్థాంతరంగా మలుపు తీసుకుంది నిన్న తాడేపల్లి డెమ్ లో కనిపించిన నోట్ల కట్టల వీడియోలో ఒక వ్యక్తి బయటపడ్డాడు వెంకటేష్ నాయుడు ఇతడు గతంలో ఎన్నో ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రి నారా లోకేష్ తో కలిసిన వ్యక్తిగా ఫోటోలు బయటకు వచ్చాయి దీంతో ఇప్పుడు ఇతడు చేసిన అవినీతిని వైసీపీ లిక్కర్ స్కామ్ కు అంటకట్టి జగన్ ను చేసేందుకు టీడీపీ నేతలు పచ్చ మీడియా ఎంతగా తపన పడుతున్నారో అర్థమవుతోందని వైసీపీ నేతలు సెటర్లు వేస్తున్నారు